హలో ఆల్, రెగ్గాయ పచ్చడి ఏ సీజన్లో ఆ పచ్చడి తింటేనే టేస్ట్ ఉంటుంది, ఏమంటారు మీరు? sakinalu ఉన్నాయంటే చాలు, దానికి combination రెగ్గాయ పచ్చడి ఉండాల్సిందే మా ఇంట్లో. అందులోనూ అమ్మ చేసిన రెగ్గాయ పచ్చడి అంటే ఆహా. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు renigayalu తీసుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ మెంతి పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాల పొడి, చిటికెడు పసుపు, ఓ 2 పచ్చిమిర్చి, ఒక 3 టేబుల్ స్పూన్ ఎండుమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఇందులో ఆల్రెడీ ఉప్పు యాడ్ అయి ఉంటుంది. ఇదంతా ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనికి పోపు కోసం ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఒక 7 నుండి 8 వెల్లుల్లి దంచినవి వేసుకొని ఈ పోపు ఇందులో యాడ్ చేసుకోండి. పోపు యాడ్ చేశాక అంతా ఒకసారి కలుపుకొని వదిలేసేయండి. ఒక 1-2 అవర్స్ తర్వాత ఈ ముక్కలకి బాగా పట్టుకుంటుంది ఆవా అంతా. దాని తర్వాత సకినాలతో తిన్నా కానీ వేడివేడి అన్నంలో తిన్నా కానీ చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా ఇలా instant గా 10 నిమిషాల్లో చేసే renigaya పచ్చడి? నచ్చితే please like, share, comment and subscribe to Anvi Diaries.